హాయ్ అండి. 8 నిమిషాల్లో బండ గుర్తులతోటి, 8 నిమిషాల్లో బండ గుర్తులతోటి blouse cutting చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ది కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎలాగో ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, తర్వాత మిగతాదనమాట. అంటే హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందో చూసుకుని ఇక్కడ ఇలా మార్కింగ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. నేను చూపించినట్టు స్ట్రేట్గా లైన్ వేసుకుని తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి 16 ఇంచుల ఆర్మ్ లూజ్, అంటే మొత్తం రౌండ్ వచ్చేసి 16, అంటే 8 ఇంచులు అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం 3 ఇంచులు 3.25 తీసుకోవాలి. 8వ నెంబర్తో వస్తే 3.25, 3.25 తీసుకుని ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు కానీ ఇక్కడ మన క్లాత్ లేదు, కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ హ్యాండ్ ఎంత ఉందో అంత లూజ్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? అంటే ఇది వచ్చేసి 36వ సైజ్ అనమాట. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ 1 ఇంచ్ కలిపితే చెస్ట్ అండి. అంటే 9 ఇంచులు చెస్ట్ అంటే 4 భాగాలు కలుపుకుంటే 36 కదా, 9 9 9 అలా 4 భాగాలు కలుపుకుంటే. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా లైన్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ వస్తే పావుతక్కువ 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుని ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్ అనమాట. సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, కింద హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకులు పడతాయండి. ఇంకా పొడుగ్గా తీసేస్తున్నాను అనమాట. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగా. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్. వీళ్ళకి బ్యాక్ ఓపెన్ కావాలంట, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో పెట్టేసుకోండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. కూర ఉన్న క్లాత్ వైపు కూడా ఈ కూర అనేది క్లాత్ మనకు కావాలన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే, అంటే నడుము దగ్గర పట్టి అతకడానికి బాగుంటుంది, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే తీసేసుకున్నాను కూర ఉన్న క్లాత్ని. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా కుట్టేటప్పుడు, అందుకని ఒక పావించు హాఫ్ ఇంచు మీ ఇష్టము, మీరు ఎంత అయితే పట్టుకుంటారో అంత. నేనైతే ఒక హాఫ్ ఇంచు వదిలేశాను. బ్లౌజ్ హైట్ వచ్చేసి 15.5 ఇంచులండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు వదిలేసి పైన కూడా హాఫ్ ఇంచు వదిలేసిన తర్వాత 15 ఇంచులు వచ్చిందనమాట. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలాగా లైన్ వేసేసేయండి.
వీళ్ళకి ఆర్మ్ లూజ్ 8 ఇంచులైనా బాడీ చెస్ట్ అనేది ఎక్కువ ఉందండి. వీళ్ళకి బాడీ చెస్ట్ వచ్చేసి 40 అనమాట, 40 సైజు వీళ్ళకి. కానీ ఆర్మ్ లూజ్ మాత్రం తక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. సో చెస్ట్ లూజ్ 10 ఇంచులు అండి. 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేసాను, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఆ తర్వాత కింద కూడా అంతే, అంటే 2 గీతలు తక్కువ 10 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 39 ఇంచులు అలా వచ్చిందనమాట. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకుంటే మనం నెక్ డీప్ అనేది ఈజీగా కనిపెట్టవచ్చు. ఇది ఓవర్ డీప్ అనమాట నెక్. సో కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి పావుతక్కువ 6 ఇంచులు తీసుకోండి. ఎక్కువ ఉంది కదా నెక్ డీప్ అనేది, పావుతక్కువ 6 ఇంచులు సరిపోతుంది. నెక్ డీప్ వచ్చేసి 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేయాలన్నమాట. కింద 4 ఇంచులు తీసుకున్నాను, వీళ్ళకి బ్రాడ్గా కావాలి అంట, స్టార్ నెక్ కావాలి అన్నారు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. ఈ ఎల్ షేప్ ఇలా చూడండి, ఇలా క్రాస్గా వేసేస్తే మనకి స్టార్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇంకా బ్రాడ్గా కావాలంటే ఇంకా పెట్టుకోవచ్చు. పైన పావుతక్కువ 6 కదా, కొంచెం కింద కూడా పావుతక్కువ 6 ఇంచులకే మార్కింగ్ వేసుకోండి. చంక డౌన్ వచ్చేసి పావుతక్కువ 6, 6 ఇంచులు అలా వస్తుంది అనమాట. పావుతక్కువ 6 లేదంటే 6 ఇంచులు అలా రావచ్చు. ఫస్ట్ అయితే నేను చూస్తున్నాను ఎంతైతే మ్యాచ్ అవుతుందో, 6 ఇంచులకైతే పెట్టాను. కానీ ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి కదా, మ్యాచ్ కాకపోతే మళ్ళీ కిందకో పైకో దింపుకోవాలి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తోటి ఇలా పెట్టేసుకుని కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర చెక్ చేసుకోవాలన్నమాట. కాజా పైన మనం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కొలుచుకుంటే నాకు మ్యాచ్ అయిపోయింది. నడుము లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర డాట్తో కలిపి నడుము ఎంత ఉందో చెస్ట్ కూడా అంతే ఉందండి. సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్ వచ్చేసి 3.5 ఇంచులు ఇచ్చాను డాట్ హైట్. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంత బ్రాడ్గా ఉంది భుజాలు జారవా అంటే వాళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు. కానీ భుజాలు జారకుండా ఉండటానికి కూడా టిప్స్ ఉన్నదండి. ఎందుకంటే చంక డౌన్ అనేది ఇంకో నేను చూపించినట్టు మార్పులు చేసుకోవాలన్నమాట. 40 సైజ్ అనగానే 6 ఇంచులు మేబీ రాకపోవచ్చు, 6.25 అలా వస్తుంది. సో చూసారా, ఫుల్ షోల్డర్ అనేది 6 ఇంచులు రావాలి 40 సైజ్ ఉంటే. నేను పాతకు 6 ఇంచులు ఎందుకు ఇచ్చానంటే షోల్డర్ పెరిగిపోతే మళ్ళీ భుజాలు జారిపోతాయి అన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అని చెప్పాను కదా, దీనికోసం నేను ఫోల్డింగ్ వైపుకి ఇది చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకి పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్ అంటే ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ ఓపెన్ అనమాట. అందుకని చెప్పేసి ఇలా మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా పెట్టేసుకుని ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా అంతా కూడాని బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకుని యాస్టీజ్గా నెక్ విడ్త్ కూడా మనం 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాం కదా, అదే మార్కింగ్ వేసుకోవాలి. ప్రతిదీ సైడ్ జాయింట్ వైపుకు మాత్రమే కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి, ప్రిన్సెస్ కట్ కాబట్టి. ఇదిగోండి ఇక్కడ 2.5 కన్నా కొంచెం తక్కువ కదా, మార్కింగ్ వేసుకున్నాను. కొంచెం ఇలా లాగాలన్నమాట, ఎందుకంటే బ్రాడ్గా అయిపోతుంది అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. నెక్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులండి. సో ఇది కూడా నేను స్టారే ఇస్తాను ఇలాగా కొంచెం క్రాస్గా. ఇది కూడా అయిపోయిందండి, ఇలా స్టార్ ఇస్తానమాట. ఇలాగా చూస్తున్నారు కదా, అలాగా. ఇప్పుడు చంక దగ్గర ప్రతి చోట కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి. ఇలాగా సైడ్ జాయింట్కి 1.5 ఇంచులు అయితే తీసుకున్నాను, ఎందుకంటే అలా తీసుకుంటేనే మనకి ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుట్టినా కూడా తక్కువ అవుదనమాట. ఇది కూడా అయిపోయిందండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులకి మార్కింగ్ వేసాను చెస్ట్ పాయింట్. అక్కడ 4.25, కింద వచ్చేసి 3.75, పైన 4.25, కింద వచ్చేసి 3.75. కింద నుంచి 1.5 ఇంచులకు ఇలా మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయాలి, అంతే, ఇంకేమీ లేదండి. ఇక్కడ కొంచెం లైట్గా షేప్ ఇవ్వండి, సరిపోతుంది, అంతే. బండ గుర్తులు అనమాట. 40 కాబట్టి చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇలా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసే వీడియో షార్ట్ వీడియోలో పెడతాను. Thank you.